మానవేతిహాసంలో ఒక ప్రత్యేకతను గడించుకున్న మహనీయ వ్యక్తి మహాత్మా గాంధీ. ఎన్ని శతాబ్దాలకొక్కసారో అటువంటి వ్యక్తులు జన్మిస్తూ ఉంటారు. ఈ 20వ శతాబ్దంలో మన కనువెలుగుల ముందు ఆ విశిష్ట వ్యక్తి తన దివ్య
సై మీద పడతాయి నెమ్మది. ఒరేయ్ ఆపరా వెధవ, రాగం మొదలెట్టవచ్చి వదలవు. ఉసే సుబ్బి, ఓ సుబ్బి, ఈ పని మనిషి ఎక్కడ తెచ్చిందో సమయానికి.
ఏటమ్మగారు ఇల్లు తుడుస్తుండా?
ఏం చేస్తున్నావు? తర్వాత దుడుదుగాని ముందు చంటాను చక్కరేసుకో.
ఎందుకయ్యా నోరంతా తెసి అట్టా ఏడుస్తుండా?
ఆ వాడి తండ్రి బుద్ధి ఎక్కడ పోతుంది? అయ్యో మీ దుంపలు దగ్గ మీకేం పై కాలం వచ్చిందరా? బంగారు లాంటి గ్లాస్ పొట్టలు పెట్టుకున్నారు మిమ్మల్ని.
నాన్న నాన్న చూడు నాన్న, అమ్మ లాంతర్ గ్లాస్ పాలు కట్టుకొని నన్ను కొడుతోంది.
ఏమిటా ఏమిటి?
ఓరి వెధవా, అబద్ధాలు కూడానా? ఇంకా ఇంట్లో అడుగు సరిగ్గా పెట్టారు లేదా? తండ్రి సాగు కంపులు పెడతావరా? కంపులు కంపులు పెడతావా? కంపులని.
ఆగమే, కానీ నీ కోపం అంతా తెచ్చుకో.
అయ్యి నా చేతులు విరగా దెబ్బలన్నీ మీ మీద పడ్డాయా?
నీ ప్రేమ దినదిన ప్రవర్ధమానమై ఈ రూపం ధరించదనుకుంటాను లేవే వద్దనా.
అబ్బా పోదురు, మీరు మీ ససాల అవతల పిల్లలు ఉన్నారని కూడా లేదు.
రే ముత్యం, సత్యం, సీతమ్మ, వెంకమ్మ, రండి రండి రండి. సీత, ఇందులో మిఠాయి పొట్లాలున్నాయి, అందరికీ పంచిపెట్టు.
అయ్యో అయ్యో, సంపాదించిందంతా ఇలా తగలేస్తే ఇక మిగిలేదేమిటి? ఇంతమంది పిల్లల్ని పెంచాలా, వాళ్ళకింత బతుకుదరు కల్పించాలా? లేకపోతే రేపు వాళ్ళు ఏమంటారు? మా నాన్న మాకేమిచ్చాడు చేతికి చెప్పంటారు.
అబ్బబ్బబ్బా, ఆపవే, నీకు తెచ్చాను.
ఏమిటి గొడుగా?
కాదే పువ్వులు.
ఆహా, ఒరే జాలాయ్, రా ఇందా. కష్టపడి పనిచేసి వాడికి నీకు పెట్టడానికి ఏమిరా? ఉండు ఉండు, కాస్త పచ్చడి పెట్టించుకో. మధ్య మధ్య కాస్త కాస్త పచ్చడి నచ్చి తింటూ ఉంటే బ్రహ్మానందంగా ఉంటుంది. అయ్యో నా మతి మంట.
ఏటమ్మగారు?
ఏమీ లేదే, పొరపాటున మీ అయ్యగారి పేరు నాలుక మీదకి వచ్చేసింది.
ఇంకా ఎన్ని ఏటమ్మగారు ఈ రోజుల్లో?
ఏమే రేపు నీకు పెళ్ళైతే మొగుడు పేరెట్టే పిలిచేలా ఉన్నావు. ఆహా,
వీళ్ళ కళ్ళకి మనం మనుషులంగా కనపడం అనుకుంటా.
ఏమంత కోపంగా ఉండమ్మా?
కడుపు మాడిపోతుంటే చూసేవా ఇప్పుడు? కుక్కలు కూడా ముట్టుకోవే, మాడు చెక్కలు నన్ను తినమంటుంది.
మాటలెందుకులే మామా,
గేదె గుడ్డు చల్లగా ఉండాలి కానీ ఇవి పెట్టేదేంది నాకు? తాగుతావా?
తిండి తిన్నదిగా నువ్వే తాగు.
కాసిని.
పో మామా, మోటు పరేసుకోవాలి నువ్వు.
ఇదిగో ఇలా చూడు.
ఏమిటి చెప్పండి?
ఏం లేదు, ఆ బుట్టలో అడుగున తమలపాకు ఉండాలి. కాస్త సున్నురా చిద్దు, ఎన్నాళ్ళెందుకు వేసుకుని.
అలా మొహం వాచినట్టు మాట్లాడకపోతే వానా వరస్కిల్లి కొనుక్కోరాదు.
వచ్చావు నిన్నే.
ఏమిటి?
ఏం లేదు, పట్నం నుంచి వచ్చాను కదా, వారానికి ఒక రోజు కాస్త కులాసగా కూర్చుని నాలుగు కబుర్లు చెబుదామని అనుకోవేమే.
ఏమిటి చెప్పండి?
<laughs> కాస్త ఆకులకి సున్నం రాసేవే. చూడు అతను ఎప్పుడూ కొంపలారిపోతున్నట్టు అలా చిటపట్లాడుతూ ఉండకపోతే కాస్త చిరునవ్వుతో ఇది నవ్వు.
చాలండి మీ సరసాలని. ఈ సరసాల ఫలితమే అదిగో వరుసగా నిద్రపోతున్నారు. ఇక నాకు నిద్ర వస్తోంది కానీ పడుకోండి.
వర్ధన వర్ధన
వర్ధనం గిర్ధనం ఏమిటండి వేషాలు? అవ్వా, ఇన్నేళ్ళు వచ్చి నా రాత కాలిపోను. ఇంతమంది పిల్లల్ని కళ్ళెదట పెట్టుకుని మీకు లేకపోతే నాకైనా ఉంటుందండి బుద్ధి.
వర్ధనం కాదే, నా పాలిటి తద్దినాని.
పొలమారాను మామ.
నాకు మంచి సర్వీసే లేవే, ఆ దూడని గట్టిగా పట్టుకో.
ఒరే ఒరే ఒరే, ఏమిట్రా అది? ఓరి నిజం మడా. అయ్యో అయ్యో, ఈ చోద్యం ఎక్కడైనా ఉందా? పసిపిల్లాడికి మళ్ళీ నోట్లో పాలు జుయ్యి జుయ్యి అని పిండి తాగుతా ఉంటా.
ఏం చేయమంటావమ్మా, ఆకలి అవుతుంటేనా?
ఆకలా? నీ నెత్తి మీద ఏదో పెద్దమ్మారు కూర్చుందిరా, లేకపోతే ఇంకా తెల్లగా తెల్లారలేదు, అప్పుడే ఆకలే ఏమిట్రా?
అది కాదు అమ్మగారు.
నువ్వు మాట్లాడొచ్చావా? ఇంట్లో పెట్టుకుని పెంచి పోషించిన ఇదిటే నువ్వు చేయాల్సిన పని.
నేనేం చేశాను అమ్మగారు?
ఇంకా సిగ్గులేక ఏం చేశానని అడుగుతున్నావా? సందు దొరికినోడలా ఈ సావిట్లో చేరి పరాయి మొగడితో సరసలాడుతావుటే పెళ్లి కావాల్సిన పిల్లడికి బుద్ధి ఉండక్కర్లే.
అమ్మగారు దాన్ని ఏమన్నా అంటే నేను ఊరుకునేది లేదు.
ఊరికపోతే ఉరేటు చావరా. నన్ను మోసం చేసి నా గేదెలు పాలని తాగి తలుపు దొడలు బలిసి కొట్టుకుంటున్నావు. పో బయటికి.
పోతలే అమ్మా.
పోతానంటే కాదు, ముఖం చూస్తుంటే నాకు సిమెక్కుతుంది. ఒక క్షణం ఉండడానికి వెళ్ళే, పో బయటికి.
అమ్మా
పోగరమోతు చచ్చినాడా.
అమ్మా అమ్మా, నాకు కాస్త పెట్టవే.
గేదెలు కేసి ఉలవపిండి తింటారా ఎక్కడైనా? అన్నీ మీ నాన్న బుద్ధిలే వచ్చాయే, పోయి ఆడుకో.
వర్ధన
అబ్బాబ్బా, ఇంటికి వచ్చారంటే ఒక్క క్షణం తీరుకుంటా నీరు.
వర్ధన,
వస్తున్నా.
ఒసే వర్ధన,
ఏమిటండి?
ఏమిటి అవతారం?
ఏం చేయమంటారు? పొద్దు నుంచి అసభ్య అజాపజా లేదు. ఇంటి చక్కెర చేయలేక నేను చూస్తున్నా.
నేను దానికోసం ఊరంతా తిరిగి తిరిగి వస్తున్నాను. ఆ జాలగాడు కూడా కనిపించలేదు.
ఎలా కనిపిస్తాడు? ఇద్దరు ఏమోల చేరి కులుకుతూ ఉంటారు.
దండాలండి అమ్మగారు.
చూసారా చూసారా ఎలా బరిదగించారో?
అట్ట అనకండి అమ్మగారు, అయ్యగారికి మళ్ళీ మీకు మళ్ళీ మేము పెళ్లి చేసుకున్నామండి.
ఎట్ట పెళ్లి చేసుకున్నారా? అవ్వా,
అయ్యగారి దయ వల్లే మేము ఇద్దరం ఒక ఇంటి వాడు అయ్యామండి.
అయితే ఈ భాగవతం అంతా మీరే.
నీకోసమేనే వర్ధనం, దీనికోసం వాడు, వాడు కోసం ఇది, నీకు అంతకన్నా తిరుగుతున్నారని ఈ పని చేశాను. ఇక వాళ్ళిద్దరూ నీ పాదాల దగ్గరే పడుంటారు. చూస్తారేమరా, అమ్మగారికి నమస్కారం చేయండి.
దీవించండి అమ్మగారు.
ఏమని దీవించమన్నారండి?
మనకు చేతనైంది ఒకటేగా, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అను.
చాలండి, వాళ్ళైనా చిలక గోరింకలా ఉండనండి. ఇప్పటి నుంచి ఎందుకు బాధమండి. దీర్ఘ సుమంగళి భవ. లేవా సుబ్బిలే, లేవరా? ఇదిగో పదండి స్థలానికి. అద్దెలన్నీ వసూలైనట్టేనా? ఎవరన్నా బకాయి పెట్టారా?
బాకాయ పెడితే నువ్వు ఊరుకుంటావటే. కోడి జోబులో డబ్బు ఉంది, తీసుకో.
పదండి.
తాతగారు తొందరగా మన వివాహం జరగాలని కోరుతున్నారు.
వివాహమా?
మీరు ఆయనతో మాట్లాడి సాధ్యమైనంత త్వరలో మన వివాహానికి ముహూర్తం నిశ్చయించటం మంచిదని భావిస్తున్నాను. ఇట్లు మీ
ఎవతిది? ఈయన్ని పెళ్లి చేసుకుంటోందా? అయినా ఇన్నేళ్ళు వచ్చి ఈయనకి ఇదేం రోగం? తెలుగులో నీలా రాసింది, పైన ఇంగ్లీషు మాటల్లో ఏం రాసిందో.
అమ్మగారు ఆవు పాలు తెచ్చిన.
ఆ పాలక్కడ తగలేసి నువ్వు ఇటు తగలడు. ఒకసారి సుబ్బి, ఇక్కడేవో ఇంగ్లీష్ ముక్కలు ఏడ్చాయి కానీ కాస్త చదివి చెప్పు.
నాకేం వచ్చు అమ్మగారు?
ఈ మధ్య ఏదో నేర్చుకుంటున్నానని చెబుతావు కదే.
ఆడు శతపోతుంటేను నాలుగు ముక్కలు గిలుకుతుండాలండి.
ఆ నాలుగు ముక్కల్లో ఈ రెండు ముక్కలు ఉన్నాయేమో చూడు.
MY my అంటే నా యొక్క, నా అని కూడా అనొచ్చులేండి. DEAR deer అంటే దుప్పండి. జింకలో లేడు దుప్పులు ఉండవండి, ఆ దుప్పి.
దుప్పే? నీ మొహం ఎవరైనా నా దుప్పి అని రాసుకుంటారే?
ఆహా, అది కాదండి, డియర్ అండి, డియర్ అంటే నాకు సిగ్గేస్తుందండి.
అంటే? ఓసి నీ సిగ్గు తట్టుబండ్లు గాను త్వరగా చెప్పి చావే.
అంటే ప్రేమించుకునేటప్పుడు ఇంగ్లీష్లో అనుకునే మాటలండి.
అంటే నాథానా?
అబ్బే కాదండి,
ప్రాణేశానా?
అవన్నీ పాతకాలపు మాటలండి, ఇప్పుడు వాటిని ఎవ్వరూ ఆడటం లేదు.
మరైతే ఏమిటి చెప్పవే?
అంటే నా ప్రియా అని.
ప్రియానే?
అదేటమ్మగారు లాంతరు అంత పెద్ద చేశారు, చూడండి ఎట్టా మండిపోతుందో.
అంతరం కర్మమే తల్లి, నా సంసారం మండిపోయే రోజులు వచ్చాయి.
ఏటమ్మగారు?
ఏమైతే నీకెందుకు, ఆ పాలు తీసుకెళ్ళి కుంపట్లో తగలై. ఎంత గతి లేనిదానో కాకపోతే గంపిడి పిల్లలను ఈయనే కావాల్సి వచ్చారా నీకు? నా బంగారం మంచిది కానప్పుడు నిన్ననేం లాభం?
వర్ధనా, ఏం చేస్తున్నావే? కడుపులో ఎలకలు తవ్వేస్తున్నాయి.
తవ్వుతాయి తవ్వవు. వండి వార్చడానికి అడ్డమైన చాకరీ చేయడానికి నేను ఒకదాన్ని ఇక్కడ పడున్నానని వాటికి తెలుసు.
ఇప్పుడు ఏమైంది?
ఏమైందా? నా రాత బద్దలైంది. మీరు వేసే వేషాలు తెలియవనుకున్నారా? ఎన్నాళ్ళు సాగిస్తారు నాటకం?
ఏమిటి అర్థమైన ఒకడు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, ఇంతలో ఏ దెయ్యం పడుకుంది నిన్ను?
ఆ పట్టుకున్న దయ్యం ఏదో మిమ్మల్ని పట్టుకుంది. పట్టడంలో ఉడుం పట్టు పట్టింది. అది మామూలు దయ్యం కాదు, లంబాడి దయ్యం. ఓరి భగవంతుడా, అయ్యయ్యో నా గతేం కాని ఇప్పుడు.
ఎందుకే ఆ శోకాలు సాధింపులు?
అయ్యయ్యో నా కొంపే మునిగిపోయిందిరా దేవుడా.
ఇప్పుడు ఏం మునిగిపోయిందని?
అయ్యయ్యో, ఇంతమంది పిల్లలు లేచుకుని నేను ఏ గంగలో దూకంట్రా దేవుడా. అయ్యో,
చిచ్చి చిచ్చి పాడు కొంప. వారానికి ఒక రోజు సరదాగా పిల్లలతో కాలక్షేపం చేద్దామని వస్తే ఏదో ఒక సంత. నువ్వు వర్ధాను కదే నా పాలే భద్రాని.
ఏమిటి నేను మీ పాలిటి తద్దినాన్నా? ఓరి భగవంతుడా, అదెవతో మాయదారిది. ఈ నోరులేని ఆయన్ని బాగా వల్ల వేసేసుకుందిరా దేవుడా.
అమ్మగారు అమ్మగారు, అయ్యగారు చీకట్లో పడి వెళ్ళిపోతున్నారండి.
నిజమే,
నా కళ్ళతో చూసి చెప్తున్నాను అమ్మగారు.
అయ్యయ్యో వెళ్ళిపోతున్నారా? భోజనం కూడా చేయలేదు, అసలే జబ్బు మనిషి. ఈ చీకట్లో చల్లో ఏం అవస్థ పడుతున్నారో ఏమిటో. ఇక అనుమానం లేదా సుబ్బి, అది పిచ్చి మారానికి ఏమంతో మొక్క పెట్టేసింది. ఒరే ముత్యం సత్యం సీతి వెక్కి రెండరా అలా దిక్కుమాలను చూస్తారా? అయ్యయ్యో, ఇక మీకు నేను నాకు మీరే దిక్కరా. అయ్యో అయ్యో, ఉసే సుబ్బి చంటాడు ఏడుస్తున్నట్టున్నాడు, ఇలా తీసుకురావే. ఆయన రారు, అక్కడే ఉండిపోతారా సుబ్బి?
ఏడవకండి అమ్మగారు, రాకి ఎడకపోతారు. మీ సీక్రెట్స్ ఏంటి? పట్నాల్లో ఉండేవాళ్ళు మనుషులు ఎట్టట్టో ఉంటాయి, మీరు ఒట్టి సత్తిగాలపు మనుషులాయే.
నన్ను ఏం చేయమంటావే సుబ్బి, నేను ఆయనకేం లోటు చేశాను? గంపిడి సంసారం ఎంత గుట్టుగా లాక్కొస్తున్నాను, నేను ఎంత కష్టపడుతున్నానో నీకు తెలీదు.
ఈ మగోళ్ళకి కావాల్సింది అది కాదు అమ్మగారు, వాళ్ళకి ఎంతసేపు తళుకు బెళుకుమంటా ఉండాల. మా ఓడిని చూడండి, నేనెంత డబ్బు ఖర్చు చేసినా ఎన్ని సినిమాలకి వెళ్ళినా కాతంతో ఉయ్యారంగా చూస్తే చాలు ఐసైపోతాడు.
మా అమ్మ మాతల్లే, అలాంటి ఉపాయాలు ఏమైనా ఉంటే చెప్పవే, చచ్చిని కడుపును పుడతాను.
ఉపాయాలకేముంది అమ్మగారు, ఈసారి ఆయన రాగానే చక్కగా ముత్తాబావండి, కమ్మగా భోజనం పెట్టండి, తీయగా కబుర్లు చెప్పండి. అంతేగాని వత్తానే గలగలలాడతా మీరు గయ్యమంటే ఆయన అయ్యని వెళ్ళిపోతాడు. ఆరికే మొగ మహారాజులు, ఆడవాళ్ళం, సంసారం కావాల్సిన వాళ్ళం, మనమే వాళ్ళ గుప్పిట్లో ఎట్టుకోవాలి.
ఇక నుంచి అలాగే చేస్తాను లేవే. అయినా నేను మాత్రం అంత కురూపినట్టే చచ్చి స్వర్గానుంది. మా అమ్మ ఎప్పుడు మా వర్ధనానికి ఏం చక్కని చుక్క అని బుగ్గలు ఎవరు రోజు దిష్టి తీసి పోసేది.
అవునమ్మగారు, మీకేడు తక్కువ, వాల్జడేసుకుని పువ్వులు ఎట్టుకుని పట్టుచీర కడితే ఓ రవ్వ లావుగుంటారు గాని పెళ్ళిడికొచ్చిన పిల్లలాగుండరు.
నేను మాత్రం ఏం లావే, ఆ సుబ్బమ్మ కూతురు 16 ఏళ్ళది, నాకన్నా 2 రొట్లు లేదు. ఆ మాటకొస్తే మీ అయ్యగారు మాత్రం సన్నంగా ఉన్నారు గనకనా. ఏదో నలుగురు పిల్లలు పుట్టారు గనక కానీ లేకపోతే ఎంత జుట్టు ఎంత జుట్టు, జడ వేయలేక మా అమ్మ చేతులు నొప్పులు పుట్టేవి. చూడు సుబ్బి, రేపు సంతకెళ్ళి సవరం జడకుతులు కొని పట్టావే.
ఇదిగో రూపాయి. ఇంతకీ వచ్చే వారమైనా వస్తారంటావా ఆయన?
రాకే అడగపోతారండి. అంతగా రాపోతే చిన్నబ్బాయి గారి జ్వరంగా ఉంది, నాన్న నాన్నని కలవరిస్తున్నాడని మా వాడితో కబురెడదాం.
ఓసి బాడావా, వయసుకు చిన్నదానమైనా ఆలోచనలో గట్టిదానమేనే. ఇందా ఈ పాల బట్టుకెళ్ళి పువ్వులు కొనుక్కో, కొత్త పెళ్లి కూతురు కూడాను.
వస్తాను అమ్మగారు.
రేపు బుచ్చిగా, జాలేగాడు నీకేదో జ్వరంగా ఉందని చెప్పాడు.
అంతా వట్టిదే నాన్న.
వద్దుగా.
రండి.
అది సరే గాని ఆ బుజ్జిగాడు దుఃఖముక్కలాగా ఆడుకుంటుంటే జబ్బుగా ఉందని కబురు పంపించావే.
మీరు రావడానికి ట్రిక్ పన్నానండి, ట్రిక్కు.
ట్రిక్ పన్నావు, మక్కలని కూడా లేకపోతే సరే.
పోండి మీరు మీ మోటార్ సరసోను. సుబ్బి, ఓ సుబ్బి, అయ్యగారు అలసిపోయి వచ్చారు కానీ విసిరిగారు తీసుకురావే త్వరగా.
10 ఈసులు అన్నా, 20 సేర్లు పాలు, 30 సేర్లు పెరుగు.
ఎందుకు ఇవన్నీ?
పెళ్ళి అమ్మగారు, పెళ్ళి.
ఎవరిదిరా అంత గొప్ప పెళ్ళి?
నాకెందుకు అమ్మగారు, నన్ను చెప్పొద్దన్నారు.
ఎవరు చెప్పొద్దన్నది?
అయ్యగారేనండి.
అసలు ఇంతకు పెళ్ళి ఎవరిది?
ఇదిగో శుభలేఖ, చదువుకోండి.
అది ఇంగ్లీష్లో ఏడిచిందే. చదవే సుబ్బి.
పెళ్లి కొడుకు పేరు బి ఆనంద్.
బి ఆనంద.
అదేనండి అమ్మగారు, బి అంటే బెమ్మ, బెమ్మానందం అంటే మన అయ్యగారే. నలుగురికి తెలిసిపోద్దని కురసగా పేరెట్టుకున్నారు.
మీ అయ్యగారికి పెళ్ళి? ఓరి భగవంతుడా, ఇంతటి పాపాన్ని కొట్టుకడతా అనుకోలేదే తల్లి. ప్రపంచంలో ఎంతమంది మగుడు లేరు, ఆ మాయదారుదానికి నా మొగుడే కావాల్సి వచ్చాడా? ఒరే సచ్చావు ముచ్చమ్మో సీతి వెంకి, రండరా రండి, మీ నాన్న మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడరా, మనం దిక్కులేని పక్షులం అయిపోతున్నాము. అయ్యయ్యో రండరా.
ఏటి మామ, ఆమె అసలే పిచ్చి మడిసి అమాయకురం చేసి ఉసుకులుపుతుండా. ఇప్పుడు పట్నం వెళ్ళి ఆయన పీ కట్టుకుంటది.
ఊరుకోవే, ఈ వంకతోటైనా మనకి 2 రోజులు సెలవు దొరుకుద్ది, హాయిగా సిలక గోరింకలా గడపచ్చు. ఏటే
పో మామ.
వీళ్ళకి నేనంటే ఎంత అభిమానం, ఎంత ప్రేమ.
సార్ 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 కూర్చోండి సార్.
ఏ బుట్ట నన్ను పెళ్లి కొడుకుని చేస్తున్నారే.
బొట్టు అది పెడతాను సార్.
నాకు పెళ్ళై 15 సంవత్సరాలు అయ్యింది. వేసుకోండి సార్. దండ కానివ్వండి, మీ సరదాలన్నీ తీర్చుకోండి.
నాయన పెళ్లి పైనేనా?
పైన పైన.
అమ్మో అమ్మో అమ్మో, చూస్తా.
ఈ వేషంలో కనుక మా ఆవిడ చూచిందంటేనా
ఏ అయిందా పెళ్లి కొడుకు అలంకరణ? ఇంకా ఏమైనా మిగిలిందా?
పెళ్ళి
అదే అదే పెళ్ళే. పిలవకుండా ఎందుకు వచ్చారని ఆలోచిస్తున్నారా? రాను మరి, సిగ్గుండక్కర్లే. మీ ముఖానికి మీ సంపాదనకి ఒక పెళ్ళం ఇంతమంది పిల్లలు సరిపోలే. ఇంకో పెళ్లి కావాల్సి వచ్చిందా?
ఏమిటి?
ఇంకో పెళ్లి కావాల్సి వచ్చిందా?
ఏమిటి?
రెండో పెళ్లి కావాల్సి వచ్చిందా నీకు?
అబ్బే కాదు, అయ్యో అయ్యో, ఏమిటి ఏమిటి ఏమిటి?
రెండో పెళ్లి, రెండో పెళ్లి, పెళ్లి కావాల్సి వచ్చిందా నీకు? రెండో పెళ్లి ఒరేయ్ సత్యం ముత్యం ఓ సీటి వెంకి, మీ నాన్న పెళ్లి చేసుకుంటాడు.
అయ్యో ఏమిటి
బాకాలు వదండ్రా, బాకాలు బాకాలు వదండ్రా, బాకాలే పెళ్లి చేసుకుంటాడు పెళ్లి, బాకాలు వదండ్రా, ఊదండి బాకాలు. పదండి, మీరు పెళ్లి ఎలా చేసుకుంటారు నేను చూస్తాను. నలుగురికి పిల్లలందరినీ చూపించి ఆ పెళ్లి కూతురికి మీకు చీపులు కడగేసి బాగా బుద్ధి చెప్తాను. రండి.
బ్రహ్మానందం గారు, మీరు ఇక్కడున్నారేమండి? కన్యాదాత ఎక్కడని పురోహితుడు అక్కడ తొందర చేసేస్తున్నాడు.
కన్యాదాత?
అవునే, ఈ అబ్బాయికి మన రంగయ్య మనవరాలు లేదు వసంత, ఆ అమ్మాయి నుంచి పెళ్లి చేస్తున్నారు. వీడికి రెండు వైపులా పెద్దవాళ్ళు లేరని నన్నే పెద్దగా వాళ్ళు.
అయ్యో నా మతి మంట, ఎంత పొరపాటు జరిగిందండి. మరి ఈ మాట చెప్పరేమండి?
నువ్వు నన్ను చెప్పనిస్తేగా.
అయ్యో ఎన్నెన్ని మాటలన్నాను, ఎంత గొడవ చేశానండి.
ఏమండి, ఏం జరిగిందండి?
ఏం జరగలేదండి, మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే త్వరగా రండి.
వస్తాను నాయన, వెళ్ళైనా.
అయ్యో నా మతి మంట, ఎంత బుద్ధి తక్కువ పని చేశాను, నన్ను క్షమించండి.
చాలే, మళ్ళీ ఎప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పని చేయవు కదా.
అయ్యో ఇంకా చేస్తానటండి.
ఇదిగో, నీకు కాస్త అసజ్ఞానం ఉంటే నాకు ఈ కర్మ తప్పేదిగా. వచ్చిందాను ఎలా వచ్చావు? మన ఇద్దరం పీటల మీద కూర్చుని వాళ్ళ పెళ్లి సలక్షణంగా జరుపుదాం.